కీర్తి సురేష్ తీరు ఈ మధ్య ఎవరికీ అర్థం కావడం లేదు. ఒకప్పుడు ఫ్యామిలీ హీరోయిన్గా ఉంటూ ట్రెడిషనల్ రోల్స్కి ప్రాధాన్యత ఇస్తూ తన న్యాచురల్ యాక్టింగ్తో ప్రేక్షకుల హృదయాలు గెలుచుకుంది ఈ అమ్మాయి. మహానటి లాంటి సినిమాలతో ఏకంగా నేషనల్ అవార్డు కూడా అందుకుంది. కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. గ్లామర్ వైపు దృష్టి మళ్లించినట్టుంది. ఆన్ స్క్రీన్పై హద్దులు దాటేయడం ఇప్పటికే షురూ చేసింది. మహానటి తర్వాత ఆమెకు వచ్చిన గౌరవం, గుర్తింపు, ఇమేజ్ అన్నీ వేరే స్థాయిలో ఉన్నాయి. కానీ ఇప్పుడు చూస్తుంటే ఆ ఇమేజ్కి పూర్తిగా విరుద్ధంగా మారిపోయింది కీర్తి సురేష్. సినిమాలు తక్కువగా ఉన్నా కీర్తి సోషల్ మీడియాలో మాత్రం హాట్ టాపిక్గా మారిపోయింది. ప్రతి కొత్త ఫోటోషూట్తోనూ ఆమె లుక్ మారిపోతూ ఉండటంతో అభిమానులు కూడా షాక్ అవుతున్నారు. సాధారణంగా హీరోయిన్లు అవకాశాల కోసం గ్లామర్ షో చేస్తారు. కానీ కీర్తి విషయంలో అలా అనడం కష్టం. ఎందుకంటే ఆమెకు ఇప్పటికే మంచి ఆఫర్లు వస్తూనే ఉన్నాయి. అయినా కొన్ని సినిమాలకు నో చెప్పింది, ఇంకా చెప్తుంది కూడా. అదే సమయంలో గ్లామర్ డోస్ మాత్రం భారీగా పెంచేసింది కీర్తి. ఈ మార్పు వెనుక అసలు ఏముంది అన్నది మాత్రం ఎవరికీ అర్థం కాని విషయం. ట్రెండ్లో ఉండాలనే ఉద్దేశంతో కీర్తి ఈ కొత్త స్టైల్కి వెళ్ళిందనే అనుమానాలు వస్తున్నాయి. కీర్తి తన ఇమేజ్ని కొత్తగా రీడిఫైన్ చేసుకోవాలని అనుకుంటోందని, అందుకే ఇలా చేస్తుందంటున్నారు కొందరు. మ్యాటర్ ఏదైనా ఆమె ప్రతి అప్డేట్కి నెటిజన్లు మాత్రం ఫుల్ హ్యాపీస్. ఫ్యాషన్ ఫోటోషూట్లు, గ్లామరస్ అవుట్ఫిట్స్, కొత్త మేకోవర్ ఇవన్నీ కీర్తి ఇప్పటి ఇమేజ్ను మార్చేశాయి. కొంతమంది అభిమానులు ఈ మార్పుని ఎంజాయ్ చేస్తుంటే మరికొంతమంది మాత్రం మహానటిలో కనిపించిన సాఫ్ట్ లుక్ మిస్ అవుతున్నాయని చెబుతున్నారు. అయితే కీర్తి ఈ మార్పుతో ఏం చెప్పాలనుకుంటుందో అర్థం చేసుకోవడం అంత తేలికైతే కాదు.